ఎప్పుడూ నెల్లూరులోనే ఉంటాను, మీ సమస్యలను పరిష్కరించేందుకు మీలో ఒకడిగా ఉంటాను ఖలీల్ అహ్మద్తో అని నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీ యొక్క ఆశీర్వాదం కోసం నేను వచ్చాను. గ్రీన్ ట్యాక్స్కి సంబంధించి ఎదుర్కొంటున్న సమస్యల్ని తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటికి తక్షణ పరిష్కారం అందేలా నేను చూస్తానని, విద్యా సౌకర్యాల పెంపు కోసం వైకుంఠపురంలో ప్రాథమిక పాఠశాలని మొదటి దశ నిర్మాణం పూర్తయిందన్నటువంటి విషయం మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఆధునిక చికిత్సా సౌకర్యాల కల్పనకు 1,05,00,000 అర్బన్ హెల్త్ ప్రైమరీ సెంటర్ని ఏర్పాటు చేశాం.